Hi, hello, నమస్తే, welcome to Aiko Media. Teja Sajja Hanuman తర్వాత చేస్తున్న మరో క్రేజీ ప్రాజెక్ట్ చిత్రమే mirai. దర్శకుడు కార్తిక్ ఘట్టమనేని తెరకెక్కిస్తున్న ఈ సినిమాలో రాక్ స్టార్ మంచు మనోజ్ నటిస్తున్న సంగతి మనందరికీ బాగా తెలిసిన విషయమే. ఈ సినిమాలో మంచు మనోజ్ పాత్ర గురించి తాజాగా ఓ అప్డేట్ వినపడుతుంది. మనోజ్ గారు రెండు పాత్రల్లో కనిపిస్తున్నాడని, అందులో ఒక క్యారెక్టర్ విలన్గా మరో క్యారెక్టర్ హీరోగా ఉంటుందని టాక్. రీసెంట్గా మనోజ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఓ గ్లిమ్స్ వీడియో రిలీజ్ చేసిన సంగతి తెలిసిందే కదా. ఈ గ్లిమ్స్లో సాలిడ్ యాక్షన్ లుక్లో కత్తి పట్టుకొని ది బ్లాక్ స్వార్డ్గా మనోజ్ హైలైట్ అయ్యాడు. మొత్తానికి గ్లిమ్స్ చాలా బాగా ఆకట్టుకుంది. ఈ సినిమా కూడా హనుమాన్ సంగీత దర్శకుడు గౌరవ్ హరీష్ని సంగీతం అందిస్తుండగా పీపుల్ మీడియా ఫ్యాక్టరీ వారు ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఈ సినిమా మొదటి భాగం ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదున విడుదల కాబోతుంది. మంచు మనోజ్ గారు సెకండ్ ఇన్నింగ్స్ రీఎంట్రీలోనే ఎరగదీశారు. స్టంట్స్ చేసేటప్పుడు డూప్స్ వాడకుండా తనే చేయడం తనకు అలవాటు. యాక్టింగ్కి బాయ్ చెప్పి ఇంక మీద సినిమాలో నటించాలని చెప్పిన మంచు మనోజ్ గారు చాలా ఏళ్ల గ్యాప్ తర్వాత మళ్ళీ రీ ఎంట్రీ ఇస్తున్నారు. విలన్గా చేస్తున్నా హీరోగా చేస్తున్నా ఆయన స్వాగ్ మాత్రం ఏమాత్రం తగ్గలేదు. మంచు మనోజ్ గారి సెకండ్ ఇన్నింగ్స్ అద్భుతంగా సాగాలని Aiko Media మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. మరిన్ని టాలీవుడ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలు కూడా మా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు ఉంటాను. బాయ్ బాయ్, జై హింద్.